ఒక్క బలం మాత్రమే కాదు, తెలివి, సమయస్ఫూర్తి కూడా పెద్ద యుద్ధాలను గెలిపిస్తాయని వారు నిరూపించారు. లంక విజయానికి మరో అడుగు దగ్గరయ్యారు. మాయా మంత్రశిల రహస్యం, the secret of the Maya Mantra Shila. లంకానగరం యుద్ధంతో దద్దరిల్లిపోతోంది. రావణుడి మాయాజాలం వానరసేనను కలవరపెడుతోంది. ఒక చీకటి రాత్రి హనుమాన్ తన నమ్మకమైన వానరవీరులు ప్రబల్, చతురలతో కలిసి ఒక రహస్య మిషన్ కోసం బయలుదేరాడు. వారి లక్ష్యం శత్రువుల మాయాజాలానికి మూలమైన మాయా మంత్రశిలను కనుగొని నాశనం చేయడం. ఆ శిల నుండి వెలువడే పొగ వానరసేనను గందరగోళానికి గురిచేస్తోంది. అకస్మాత్తుగా దట్టమైన పొగ వారిని చుట్టుముట్టింది. మంత్రశిల నుండి వెలువడిన మాయా పొగ అది. ప్రబల్ కళ్ళు మూసుకుని తల తిరుగుతున్నట్లు అనిపించింది. ఇది కేవలం భ్రమ, ప్రబల్. నీ మనస్సును స్థిరంగా ఉంచు, హనుమాన్ గంభీరంగా అన్నాడు. చతుర తన పదునైన చూపులతో పొగలో ఏదో వెతుకుతున్నాడు. చతుర ఒక మెరుపులాంటి ఆలోచనతో, ప్రభు, ఈ పొగలో శబ్దం ప్రయాణించదు. మనం ఒకరికొకరు సంజ్ఞల ద్వారా సంభాషించుకోవాలి అన్నాడు. హనుమాన్ చిరునవ్వు నవ్వాడు. మంచి ఆలోచన, చతుర. అతను సంజ్ఞల ద్వారా ప్రబల్కు ముందుకు వెళ్లమని సూచించాడు. కాని అకస్మాత్తుగా పొగలో ఒక భారీ నీడ కదిలింది. అది మాయా మంత్రశిలకు కాపలాగా ఉన్న మాయా రక్షకుడు. దాని కళ్ళు నిప్పు కణికల్లా మెరుస్తున్నాయి. అది ఒక పెద్ద బండరాయిని వారి వైపు విసిరింది. చతుర తన అద్భుతమైన చురుకుదనంతో రక్షకుడి కళ్లలోకి ఇసుకను విసిరాడు. రక్షకుడు క్షణంపాటు కళ్ళు మూసుకున్నాడు. అదే అదనుగా ప్రబల్ మంత్రశిల వైపు దూకాడు. కాని మంత్రశిల చుట్టూ ఒక అదృశ్య కవచం ఉంది. ప్రబల్ ఎంత ప్రయత్నించినా దాన్ని పగలగొట్టలేకపోయాడు. సమయం గడిచిపోతోంది. హనుమాన్ ఒక్కసారిగా తన రూపాన్ని పెంచి తన శక్తివంతమైన గదతో అదృశ్య కవచంపై కొట్టాడు. ఒక పెద్ద శబ్దంతో కవచం పగిలిపోయింది. మంత్రశిల ముక్కలైంది. పొగ మాయమైంది. వానరసేన ఆనందంతో కేకలు వేసింది. హనుమాన్, ప్రబల్, చతురుల తెలివైన ప్రణాళిక, ధైర్యం లంక యుద్ధంలో ఒక కీలక మలుపును తెచ్చాయి. ఒక్క బలం మాత్రమే కాదు, తెలివి, సమయస్ఫూర్తి కూడా పెద్ద యుద్ధాలను గెలిపిస్తాయని వారు నిరూపించారు. లంక విజయానికి మరో అడుగు దగ్గరయ్యారు.